అందరికీ నమస్కారం. తొలి పూజ వినాయకుడికి ఎందుకు చేస్తారు అనే దానికి గణ అంటే అర్థము మనకి విఘ్నాలు తొలగించేటువంటి విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠించిన దగ్గర నుంచి మనము నిమజ్జనం వరకు కూడా రంగురంగుల పూలు, రకరకాల పండ్లు, సేవలతో హడావిడిగా ఉంటుంది. ముఖ్యంగా పెద్దల కంటే కూడా పిల్లల హడావిడే చాలా ఎక్కువగా ఉంటుంది. మన దేశంలో అన్ని పండగల కంటే వినాయక చవితి పండుగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటాము. గణేశుడి పాటలతో దేశమంతా కూడా ఆధ్యాత్మికత సందడి నెలకొంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను డీజే పాటలు, శోభాయాత్రలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి 4వ రోజున ganesh chaturthi పండుగను మనం జరుపుకుంటాము. విఘ్నాలు తొలగించేటువంటి దేవుడు హిందూ పురాణాల ప్రకారము వినాయకుడు. ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటి పూజను వినాయకుడికే చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే ఎలాంటి వారికైనా ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారము ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యాన్ని విఘ్నేశ్వరుడికి ఇచ్చాడు. అందుకే వినాయక చవితిని మనము భాద్రపద మాసంలో జరుపుకునేటువంటి చవితిని, ganesh chaturthi పండుగను మనము జరుపుకుంటూ అవి విఘ్నాలు తొలగాలని విఘ్నాధిపత్యాన్ని గణపతిని పొందిన రోజుగా మనము ఆ రోజు జరుపుకుంటూ ఉంటాము. అలాగే వినాయక చవితి పండుగ బ్రహ్మదేవుడు సైతము సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుడిని పూజించినట్లుగా ఋగ్వేదం ద్వారా మనకు తెలుస్తోంది. గణ అంటే ఏంటి? బ్రహ్మ వైవర్తన పురాణంలో మనకి గణ అనే పదానికి అర్థం ఉంది. గా అంటే విజ్ఞానం అని, అణ అంటే తేజస్సు అని అర్థం. అంటే తేజస్సుతో కూడినటువంటి విజ్ఞానం. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునేటువంటి మహాభారతము రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించినట్లుగా మన శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాకుండా గణపతి జయ కావ్యాన్ని అద్భుతంగా రచించడంతో దాన్ని దేవతలు తస్కరించారంట. తొలిసారి ఎవరు గణపతి పూజని ప్రారంభించారు? వినాయక చవితి పండుగను మొట్టమొదట ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించినట్లు మన చరిత్ర ద్వారా తెలుస్తోంది. శివపార్వతుల పుత్రుడైనటువంటి ganesh ఉత్సవాలను ప్రతి ఏటా కూడా మహారాష్ట్రలో చాలా ఘనంగా నిర్వహించేవారట. మరో కథనం ప్రకారం ఏంటంటే ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్లో బాల గంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా 3 రోజుల పాటు జరుపుకునేవాళ్ళని, ఆ తర్వాత నిమజ్జనం చేసేవాళ్ళని. అయితే అది క్రమంగా 5 రోజులకు, ఆ తర్వాత క్రమంగా నవరాత్రి మన సంస్కృతిలో భాగం అవడం వలన దీన్ని 9 రోజులకు పెరిగిందని, ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో 3, 5, 9 రోజుల తర్వాత శోభాయాత్రలు నిర్వహించి నిమగ్నం చేస్తున్నారు. అయితే ఈ రకంగా మనకి బాలగంగాధర్ తిలక్ ప్రస్తుత కాలంలో, పూర్వకాలంలో ఛత్రపతి శివాజీ ప్రారంభించారు అనేసి అంటూ ఉంటారు. వినాయక చవితి సందర్భంగా చంద్రుడిని ఎందుకు చూడకూడదు, దోష పరిహారం ఎలా చేసుకోవాలి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఏనుగు రూపం గల గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుడి గురించి ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి శివుడు, గజాసుర, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు అనమాట. భక్త సులభుడు కదా శివుడు. అప్పుడు గజాసురుడు శివుడిని అనేక విధాలుగా స్తుతించి, స్వామి, లోకాలన్నింటిలోనూ పూజలు అందుకుంటూనే మీరు ఇకపై నా ఉదరంలో నివాసం ఉండాలి అని వరాన్ని అడిగాడట. భక్తుల కోరికలను ఎన్నడూ జవదాటని బోళాశంకరుడు వెంటనే గజాసురుని ఉదరంలో ప్రవేశించి అక్కడే నివాసం ఉన్నాడు. కైలాసంలో పార్వతీదేవి తన భర్త ఎటు వెళ్ళాడో తెలియక అనేక చోట్ల వెతికి ఎక్కడా కనిపించక నిరాశ చెంది కొంతకాలానికి తన పతి గజాసురుడు అనే రాక్షసుడు ఉదరంలో ఉన్నాడని తెలుసుకుంది. శంకరుణ్ణి తీసుకొచ్చే మార్గం తెలియక బాధపడుతూ చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి జరిగిందంతా చెప్పి, ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుడు బారి నుండి నా భర్తను రక్షించావు, ఇప్పుడు కూడా అలాగే తగు ఉపాయంతో రక్షించమని అడిగింది. అప్పుడు శ్రీహరి పార్వతిని అనునయించి నేనున్నాను అని అభయం ఇచ్చాడు. బ్రహ్మాది దేవతలను పిలిపించుకొని విష్ణువు గజాసురుని ఉదరంలో బందీ అయినటువంటి పరమేశ్వరుని ఎలా బయటికి తీసుకురావాలి అనేటువంటి చర్చ జరిపి చివరికి దీన్ని గంగిరెద్దుల మేళమే సరైందన్న ఆలోచనకు వచ్చి శివుడి వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరించి దేవతలు, బ్రహ్మాది దేవతలంతా కూడా తలో వాద్యం చేతబూని విష్ణువు చిరుగంటలు సన్నాయి పట్టుకుని మేళగాని వేషం కట్టుకుని వెళ్ళారు. దేవతలంతా కూడా గంగిరెద్దు మేళంతో గజాసురుని రాజ్యంలో ప్రవేశించి నగరంలో పలు చోట్ల జగన్మోహనంగా గంగిరెద్దును ఆడిస్తూ ఉంటే ఆ నోట ఈ నోట వీరి ఆటపాట సంగతి గజాసురుడికి చేరింది. వారిని పిలిపించి తన భవనం ఎదుట మేళం కట్టమన్నాడు. బ్రహ్మాది దేవతలు వాద్యాలను విశేషంగా వీణుల విందుగా వాయిస్తూ శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రంగా ఆడిస్తూ గజాసురుడికి కన్నుల పండుగ చేశారు. వారి ప్రదర్శనకు పరమానంద భరితుడైనటువంటి గజాసురుడు నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు శ్రీహరి గజాసురుడిని సమీపించి, ఓ రాజా, ఇది శివుని వాహనమైన నంది శివుణ్ణి కనుగొనడానికి వచ్చింది కనుక పరమశివుని తిరిగి ఇవ్వమని అన్నాడు అనమాట. ఆ మాటలకి గజాసురుడు ఉలిక్కి పడ్డాడు. ఆ వచ్చింది రాక్షసాంతకుడైన శ్రీహరి అని గుర్తించి తనకి ఇక మరణం తప్పదనుకున్నాడు. నా శిరస్సు లోకాలలో పూజలు జరగాలి, నా చర్మాన్ని నీవు ధరించాలి అని చెప్పేసి ప్రార్థన చేసి కోరాడు శంకరుణ్ణి. శంకరుడు సరేనని వరమిచ్చాడు. వెంటనే శ్రీహరి అనుమతితో నంది తన కొమ్ములతో గజాసురుడిని పొట్ట చీల్చి సంహరించాడు. శివుడు ఆసురుడి ఉదరం నుంచి బయటకు వచ్చి విష్ణుమూర్తిని స్తుతించాడు. బ్రహ్మాదులతో శ్రీహరి దుష్టులకి ఇటువంటి వరాలు ఇవ్వకూడదు, పాలు పోసి పెంచినట్లు అవుతుందని చెప్పేసి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళిపోతాడు. బ్రహ్మాది దేవతలు తమ స్వస్థలాలకు వెళ్ళిపోతారు. ఇదండి గజాసురుడి మొహం రావడానికి వినాయకుడికి కారణం చరిత్ర. నమస్తే.